ప్రతి ఎక్సర్సైజ్ కూడా clock wise anti clock wise చేసుకుంటే సరిపోతుంది, మీకు ఫ్రీ అవుతుంది, free exercise. Tadasana వేస్తే ఒకటి తీయమ్మ, పైన photo తీసి Anti clockwise. Shoulder stretching, రెండు చేతులు చాపి ఒకసారి స్ట్రెచ్ చేయండి చేతులు. ఒకసారి చూసుకోండి డిస్టెన్స్. ఇప్పుడు shoulder rotation. Next shoulder rotation, ముందుకి భుజాలని తిప్పుతూ ఉండండి.
తీటా స్టేట్ అంటే ఏంటో మీకు చాలా బాగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ వీడియో చివరి వరకు విన్న తర్వాత మీలో ఒక కొత్త ఉత్సాహం, ఏదో ఒక తెలియని శక్తి మీ లోపలికి ప్రవహించినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి విన్న తర్వాత నిజంగా మీకే అనిపిస్తుంది ఈ వీడియో ఒక అద్భుతం అని. అనుకున్నది సాధించగలము అని ఖచ్చితంగా మీకు అనిపించి తీరుతుంది. ఈ మాటను నేను చెప్పడం కాదు, విన్న తర్వాత ఖచ్చితంగా మీరు కూడా చెప్పి తీరుతారు. ఇక ఈ వీడియోని కళ్ళు మూసుకొని వినడానికి సిద్ధమవ్వండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీకు నచ్చిన విధంగా కూర్చొని వెన్నుముకను నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని ఈ వీడియోని తీసుకోవాలి. ఇప్పుడు ఒక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా విడిచిపెట్టాలి. మరొక లోతైన శ్వాసను తీసుకోవాలి.
Leg change.